Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏడవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఈ శనివారం దినంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుని, ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన శుభకరమైన దినాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఆ మహోన్నతుడైన దేవునికి వందనములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. Priya దేవుని బిడ్డలారా, ఈ అందిన ఆహారంలో నిన్నటి నుండి ప్రార్థన అనే ఒక గొప్ప ఆత్మీయ అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రార్థన. నిన్నటి దినములో ఈ ప్రార్థన ఉపోద్ఘాతం కొన్ని నిమిషాలు కొద్దిగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఈ దినము నుండి ఆది కాండము నుండి దేవుని భక్తులు ఏ విధంగా ఆ దేవుని దగ్గర ప్రార్థించి ఆ ఫలితాన్ని, ప్రార్థన ఫలితాన్ని ఏ విధంగా పొందారో ఒక్కొక్కరి ప్రార్థనా అనుభవాన్ని మనము కొద్ది నిమిషాలు ఆత్మదేవుడు మనతో మాట్లాడని, పరిశుద్ధాత్మదేవుడు మనకు తెలియపరిచినంత వరకు మనము తెలుసుకునే ఉంటాం. ప్రియులారా, సృష్టి ఆరంభంలో ఆదికాండము ఒకటవ అధ్యాయంలో దేవుని సృష్టి అంతా చేయబడి దేవుని దేవుడు ఎలయనగా దేవుని దేవుడు భూమి ఆకాశములను సృజించెను. బైబిల్లో స్టార్టింగ్ వర్డ్ ఉండేది ఆది కాండము ఒకటవ అధ్యాయము ఒకటో వచనం, స్టార్టింగ్ వర్డ్. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. రెండవ వచనములో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లలా అల్ల అల్లాడుచుండెను. ప్రియులారా, ఇక్కడ ఒకటవ అధ్యాయానికి రెండవ సారీ ఒకటవ అధ్యాయంలో ఒకటో వచనానికి రెండవ వచనానికి కొన్ని యుగాలు గడిచిపోయాయి.
దేవుడు ఆది యందు, ఎప్పుడు? ఇప్పుడు కాదు, ఎప్పుడో దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించాడు మొదటిగా. రెండవ వచనానికి వచ్చేలేకే అవి నిరాకారంగాను శూన్యంగాను ఉండేది. అంటే దేవుడు ఆల్రెడీ ఒక సృష్టి చేసేసాడు. సరేనండి, మన సబ్జెక్ట్ అది కాదు. ఇప్పుడు మనము ఈ దినము ఆదాము అవ్వలు దేవునితో ప్రార్థించడము, ఆదాము అవ్వల అనుభవం ఏంటి? ప్రతిదిన సాయంకాలమున ప్రతిదిన సాయంకాలమున ఆదాము ఆ ఏదేను తోటలో ఉన్న ఆదాముతోనూ అవ్వమ్మతోనూ దేవుడు ముచ్చటించుతూ ఉన్నాడు. చల్లపూట అని రాసింది బైబిల్లో. చూడండి, మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని, దేవుడైన యెహోవా స్వరం ప్రతిదిన సాయంకాలము చల్లపూట యెహోవా దేవుడు తోటలో సంచరిస్తూ ఉంటే ఆయన స్వరము విని ఆదాము అవ్వల దినచర్య ఏంటంటే ప్రతిదినము సాయంకాల సమయంలో ఆ తండ్రితో చేరి ముచ్చటించుకొని ఆ తండ్రితో సహవాసం చేయడము వారిద్దరి యొక్క డ్యూటీ. వారు ప్రతిదిన సాయంకాలం సల్లపూట. ప్రియులరా, ఇక్కడ ఆదాము అవ్వలు దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడి వినే మా దేవుడి మాటలు వీళ్ళు వింటూ ఉన్నారు. మనము దేవునితో మాట్లాడడం అంటే ప్రార్థన చేయడం. దే తండ్రికి తండ్రికి తమ యొక్క చిత్తాన్ని తెలియజేయడం, తండ్రి చిత్తాన్ని తెలుసుకోవడం. దేవుని వాక్యం చదవడం అంటే తండ్రి చిత్తాన్ని తెలుసుకోవడం. దేవుని వాక్యం వినడం అంటే వాక్యమైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అదే పని ప్రతిదిన సాయంకాలం సల్లపూట ఆదాము వాళ్ళు చేసేవాళ్ళు. ఆ అనుభవంలో ఉండేవాళ్ళు. అంటే దేవునితో సహవాసం.
చల్లపూట ఆయన అక్కడికి వచ్చేవాడు, ఆ తోటలో సంచరించేవాడు. ప్రియులారా, ఆదాము అవ్వలు దేవునితో ఆ విధంగా సహవాసం చేశారు. చల్లపూట ప్రభుతో సహవాసం చేశారు. ఇక్కడ చల్లపూట అనే మాటను కొంచెం మనం ధ్యానం చేసుకుంటే, చల్లని వేళ ఏమి ఆయన ఉదయకాలం రాకూడదా, మధ్యాహ్నం రాకూడదా, నాలుగు గంటలకు రాకూడదా? చల్లని వేళ అంటే ప్రశాంతంగా ఉండే సమయంలో ప్రభుతో మాట్లాడితే మంచిది కదా, ప్రభుతో సహవాసం చేస్తే మంచిది కదా, తండ్రితో సహవాసం చేస్తే మంచిది కదా. ఆ బిడ్డలిద్దరు అవ్వాదాములు దేవునితో సహవాసం చేస్తే బాగుంటుంది కదా. ఆయన కూడా చల్లపూట వచ్చేవాడు. ఏదైనా తోటలో ఎంత ఎంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ప్రియులారా, ఈ చల్లపూట మనము యేసుక్రీస్తు ప్రభువుకు ప్రార్థించడానికి ఎక్కడైతే మనము మోకాళ్ళు వంగామో అక్కడికి దేవుని సన్నిధి వచ్చేస్తుంది. దేవుని సన్నిధి అంటే పరిశుద్ధాలయమే కాదు, దేవుని సన్నిధి అక్కడికి ప్రభు సన్నిధి వచ్చేస్తుంది. ప్రియులారా, ప్రభు సన్నిధిలో మనం దేవునితో మాట్లాడాలి. అది చల్లని పూట ఆదామవ్వలు దేవుడు మాట్లాడేది, దేవునితో మాట్లాడేది. అంటే దేవుని సన్నిధి ఎప్పుడైతే నీ దగ్గరకు వచ్చిందో అక్కడ ఒక చల్లని వాతావరణం ఏర్పడిపోద్ది, ఒక సమాధానకరమైన వాతావరణం ఏర్పడుద్ది, ఒక సంతోషకరమైన ఆనందకరమైన వాతావరణం ఏర్పడుద్ది. శాంతి నీ హృదయం లేకొస్తుంది, సమాధానం నీ హృదయం లేకొస్తుంది, సంతోషం నీ హృదయం లేకొస్తుంది. దేవునితో నువ్వు మాట్లాడుతూ ఉంటే ఓ అర్ధగంట గంట ప్రార్థన చేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందండి, ఎంత సమాధానంగా మన హృదయం ఉంటుంది.
ఎంత ధైర్యంగా మనం ముందుకు సాగుతాం, ఎంత హాయిగా ఉంటుంది. ఈ లోకంలో ఎక్కడ లేని ఆనందం ప్రార్థన ప్రార్థనలో దేవునితో గడిపేటప్పుడు ఉంటుంది. ఆత్మలో ప్రార్థన చేయడం, పరిశుద్ధాత్మలో ప్రార్థించడం అనుభవంలో ఉంటే ప్రియులారా, ఏకాంత ప్రార్థనలో పరిశుద్ధాత్మలో ప్రభులో ప్రభుతో ప్రార్థన చేయాలి. ఆ అనుభవంలోకి మనం రావాలి. అప్పుడు చల్లని పూట నీ హృదయంలో ఉండే మంటలన్నీ పోతాయి. ఎన్ని మంటలు ఉన్నాయి? అసూయ అనే మంట, ద్వేషం అనే మంట, కోపం అనే మంట, ఇక ఈ శరీర కార్యాలన్నీ మంటలే కదండి. అవి సమాధానాన్ని, ఆరోగ్యాన్ని ఇవ్వవుగా నీకు. నీ దేహానికి ఆరోగ్యాన్ని ఇవ్వవు, ఆత్మకు సమాధానాన్ని ఇవ్వవు, మనసుకు సంతోషాన్ని ఇవ్వవు. ఈ లోక సంబంధమైన శరీర కార్యాలు అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎప్పుడు? చల్లని పూట దేవునితో సహవాసం చేస్తే, దేవునితో మాట్లాడితే. ప్రతిదినము దేవునితో మాట్లాడాలి, ప్రతిదినము దేవుని దగ్గర ప్రార్థించాలి. నీ హృదయము ప్రశాంతంగా సమాధానాన్ని ప్రభు ఇస్తాడు. ఆయన అంటాడు, నేను ఇచ్చే సమాధానం ఈ లోకం ఇచ్చే సమాధానం లాంటిది కాదు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ చల్లని పూట అనుభవాన్ని ఆదామవ్వలు పొంది ప్రతిదిన సాయంకాల సమయంలో చల్లని పూట దేవునితో ముచ్చటించేవాళ్ళు, దేవునితో సహవాసం చేసేవాళ్ళు, తర్వాత దేవుని మాటలు వినేవాళ్ళు. ఇది ఆదాము అవ్వల ప్రార్థన అనుభవము, దేవునితో సహవాసము, దేవునితో సహవాసము. కాబట్టి మన ఆదాము అవ్వల ప్రార్థన అనుభవాన్ని బట్టి, దేవునితో సహవాసం చేస్తున్న బట్టి వారి హృదయాన్ని సమాధానం వెళ్ళింది. సంతోషము, సమాధానము, ఆనందము, ఎప్పుడూ సంతోషమే వారి జీవితాల్లో ఉండింది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, వేదన పడుతూ ఉన్నావా, బాధపడుతున్నావా, శోధింపబడుతూ ఉన్నావా, కష్టాల్లో ఉన్నావా, కన్నీటిలో ఉన్నావా, నీ పరిస్థితులు ఏమైనా కానీ ప్రభు సన్నిధికి వెళ్ళు. ఒక ప్రశాంతకరమైన శాంతికరమైన హృదయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఆదాము అవ్వల అనుభవంలోకి రా, ఈ ప్రార్థన అనుభవంలోకి రా. దేవుని స్వరము చల్లని పూట వింటున్నారు వాళ్ళు.
ఈ పరిస్థితుల్లో నీవు కూడా శాంతి, సమాధానము, ఆనందం కావాలంటే ప్రభుతో మాట్లాడడం నేర్చుకోండి. యేసయ్యతో మాట్లాడి. ఇది ఆదాము అవ్వల ప్రార్థనా అనుభవం. దేవునితో సహవాసం చేస్తే శాంతకరమైన జీవితము, ప్రశాంతకరమైన జీవితము, సమాధానకరమైన జీవితము ఆ దేవదేవుడు నీకు అనుగ్రహించునుగాక. Hallelujah, hallelujah, praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ ప్రతిదినము మీతో ప్రార్థించి, ఆదాము అవ్వలు మీతో సహసించి ఎలాగో శాంతిని, సమాధానాన్ని, ఆనందాన్ని పొందారు, అలాంటి అనుభవంలోకి బిడ్డలను మీరు నడిపించమని, అలాంటి ఆత్మతో మీరు నింపమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.